నా పేరు సతీష్ అండి. మాది కాసులపల్లి గ్రామం, పెద్దపల్లి మండలం, పెద్దపల్లి డిస్టిక్. నేను 13 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నానండి. ఈ డూపాంట్ వాళ్ళ ప్లాట్లో ఫస్ట్ 40 నుంచి 50 రోజుల మధ్యలో పెక్సల్ అనే మందు కొట్టాము. మళ్ళీ తర్వాత 20 నుంచి 25 రోజుల మధ్యలో పై మెట్రజిన్ అనే మందు వాడాము. ఈ మందు వచ్చి వీటికి దోమ ఏం లేకుండా అయిపోయింది. దోమ వచ్చే అవకాశాలు కనబడలేవు, నీట్గా ఉంది పొలం. తర్వాత వచ్చి నా ప్లాట్కి వచ్చి 4 సార్లు వాడాను. మళ్ళీ ఇంకో 2 సార్లు వాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈసారి వాతావరణం దోమకు అనుకూలంగా ఉన్నది కాబట్టి ఇంకో 2 సార్లు వాడాల్సిన అవసరం కనబడుతున్నది. ఈ పెక్సలన్ అనే మందును ఎకరానికి వచ్చి 94 ml చొప్పున 40 నుంచి 50 రోజుల మధ్యలో దుబ్బుకు 4-5 దోమలు ఉన్న దశలో కొట్టుకుంటే మళ్ళీ రాకుండా ఉండడానికి మనకు అవకాశం ఉన్నది. ఇందులో వచ్చి నా పొలం ఇవాళ కోతకు రెడీగా ఉంది. అయితే ఇందులో యూటీసీ చేయించిన బిట్లో మొత్తం దోమ వచ్చి తర్ర అయిపోయింది, మొత్తం ఏం లేదు అందులో, పొలం లేకుండా వరి గింజలు అనేది లేకుండా అయిపోయింది. తర్వాత ఈ డూపాంట్ వాళ్ళు పెక్సలన్ మందు కొట్టించిన దానిలో ఒక ఇవరకు 2 సార్లు మందు వాడాం. ఒకసారి పెక్సలన్ వాడాను, తర్వాత మళ్ళీ 25 రోజులకు పైమెట్రోజిన్ అనే మందు వాడిచ్చారు. దానివల్ల మొత్తం అసలు ఇంతవరకు దోమ అనేది రాలేదు. రాకపోవడం వల్ల ఈ గింజ షైనింగ్ రావడం, లాస్ట్ వరకు ఇత్తులు కావడం జరిగింది. మంచిగా ఉన్నాయి నీట్గా. తర్వాత వచ్చి నా బిట్లు వచ్చి వరకు 5 సార్లు స్ప్రే చేశాను. అందులో కొంచెం దోమ చిన్న చిన్న దోమ ఆశించింది. 5 సార్లు కొట్టాను కూడా దోమ ఆశించింది. దానివల్ల కొంచెం లాస్ట్ గింజలు లాస్ట్ దాకా గింజలు కాకపోవడం జరిగింది. అందులో కొంచెం తర్రుంది. దీన్ని బట్టి చూస్తే ఈ పెక్సలాన్ అనే మందు వాడిన బిట్లో ఖచ్చితంగా కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు పొలం కట్ చేసామండి. అయితే ఈ మూడిట్లలో తేడాలు చూసుకుంటే ఈ యూటీసీ దోమ మందు మొత్తమే వాడని బిట్లో 2 గుంటలకి 84 కిలోలు వచ్చిందండి. ఈ డూపాంట్ పెక్సలన్ వాడిన డెమో ప్లాట్లో చూసుకుంటే 405 గుంటలకు వచ్చి 422 కేజీలు వచ్చిందండి. నేను మందులు వాడిన బిట్లో చూసుకుంటే 386 కిలోలు 5 గుంటలకు వచ్చిందండి. ఈ రెండిట్లలో తేడా చూస్తే 5 గుంటల పొలంలోకి వచ్చి 36 కిలోల తేడా వచ్చిందండి. ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ఒక ఎకరానికి 288 కిలోల తేడా వస్తుందండి.